మేము చెప్పేది అంతా కూడా విని నెక్స్ట్ ఏంటి, ఏం చేయాలి అని చెప్పినప్పుడు కూడా అన్నీ తను చేసింది. మేము చెప్పింది కొంతవరకు అయితే తన ప్రయత్నం, తన యొక్క పట్టుదల కూడా ఇందులో చాలా వరకు ఉందని, అందువల్ల ఈ స్థితికి రాగలిగింది. ప్రతి మాటలోనూ ఎంకరేజ్ చేసే విషయాలు మేము చెప్తూ ఫ్యూచర్లో ఎలా ఉండాలి, నువ్వు ఒక ఆదర్శంగా నిలబడాలి అన్నప్పుడు మేము చెప్పిన మాటలు గౌరవిస్తూ తను చదువుకుని ఈరోజు మా కోర్స్కి ఒక ఆదర్శంగా నిలబడింది. తన ఫ్యూచర్లో కూడా ఒక మంచి ఫ్యాషన్ డిజైనర్ అవ్- అవ్వాలి అని ఆశయంతో ఉంది. అది తను నెరవేరు నెరవేర్చుకోవాలని ఇంకనూ దేవుడు తనని ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి.
తను చాలా పట్టుదలతో ప్రతిదీ కూడా అడిగి తెలుసుకుని.
కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ స్వాగతం పలుకుతున్నారు.
అండ్ అయిన తర్వాత పిల్లలకి ఒక షీట్ ఇచ్చాము మనం, జస్ట్ లైక్ ఎస్సే రైటింగ్ వాళ్ళ స్కూల్ ఎక్స్పీరియన్స్. అంటే ఆ, చాలా మంది పిల్లలు first class to tenth class వరకు ఒకే స్కూల్ చదివిన వాళ్ళు ఉంటారు. సో their school experience అంటే కంప్లీట్గా టీచర్స్ ఎలా సపోర్ట్ చేయాలి దాని నుంచి they written very well nice essays. దాంట్లో ఒక ఫైవ్ సిక్స్ పీపుల్ ఇందాకే చెప్పారు, ఎక్స్ప్లెయినింగ్ how they అంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ గురించి. అండ్ అది కాకుండా కూడా మనకి పిల్లలు they wanted to share some experience also, almost ten kids to please address the gathering.
చె-
అందరికీ నమస్కారం. ఈరోజు మన కాకినాడ జిల్లాలో సైనిక్ మోటివేషన్ ప్రో చే- చెప్పాలి అని ఎంతో ప్రిపేర్ అయ్యి వచ్చాం.
Let me speak a few words. Education is something which, which can change your world అన్నారు, which can change your world. మీరందరూ కష్టపడితే we can change our world. అంటే మీకు అర్థమైంది కదండి. అంటే మనం కష్టపడితే మన ప్రపంచాన్ని మార్చుకోగలం. మనం అందరం కలిసి కష్టపడితే దేశ యొక్క చరిత్రనే మార్చగలం. ఓకేనా? Hope you understand. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఎడ్యుకేషన్ అన్నది మీరు మీకు వస్తున్నది అది మీ కల మాత్రమే కాదు, అది ఒక పేరెంట్స్ కల కూడా. ఎందుకంటే మీరు డ్రీమ్ చేయకుండా ముందే వాళ్ళు కలగంటారు. అంటే మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి, మాకన్నా ఉన్నతమైన స్థాయి పిల్లలు అంటే రీచ్ అవ్వాలని చెప్పేసి మనకంటే ముందు it is their dream. అంటే మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతే వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యేటట్టుగా. సో ఏంటంటే ఎడ్యుకేషన్ అన్నది మనం ఎంత తీసుకుంటే అంత పెరుగుతుంది. సో ఏంటంటే it is something ఎవరు మీ దగ్గర నుంచి తీసుకోలేరు.
ఏంటి అంటే it is.
పురపాలక శాఖ మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి నారాయణ గారికి, నా తోటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు, అలాగే డిఈఓ గారికి, ఎడ్యుకేషన్ స్టాఫ్ అందరికీ కూడా, అట్లాగే షైనింగ్ షైనింగ్ స్టార్స్ భావి భారత భవిష్యత్తును తీర్చిదిద్దవలసిన మేమందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం కింద వెళ్తా ఉంది. మొన్నే అభివృద్ధి చెందిన దేశంగా ఐదో స్థానంలో నిలబడ్డ భారతదేశాన్ని ముందు నడిపించవలసిన స్టార్స్ మీరే, మీ షైనింగ్ స్టార్స్ మీరందరూ కలిసి మీరు ముందుకు నడపాలని చెప్పి నేను కోరుకుంటూ.
విద్య అన్నది మనిషి జీవితంలో చాలా అవసరం. ఇది కేవలం మనం ఉద్యోగాలు చేయడానికో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించడానికో కాకుండా సామాజిక స్థితిగతులకు అనుగుణంగా నడవగలిగేటటువంటి స్థాయికి ఎదగాలి అనుకున్నప్పుడు విద్య అవగాహన కలిగించుకోవడానికి చాలా అవసరం. ఆ విధానంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇవాళ కూడా నిరక్షరాస్యత అన్నది మన రాష్ట్రంలో ఇంకా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే పదో తరగతి ఇంటర్మీడియట్ చదివిన వారికి ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చాయో వారిని ప్రోత్సహించాలన్న ఆలోచనతో ఈరోజు అవార్డు కార్యక్రమం ఇస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మంత్రివర్యులు నారాయణ గారికి, వేదిక ఉన్నటువంటి కలెక్టర్ గారికి, అదేవిధంగా శాసన శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, అంటే కాలాతీతం అవుతుంది కాబట్టి పేరు పేరు సంబోధించట్లేదు. అందరికీ నమస్కారం. పాత్రికేయులకు కూడా నమస్కారం. చిన్న ఆశీస్సులు. ఇప్పుడే చాలామంది మాట్లాడారు, మంచి విషయాలు చెప్పారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే నారాయణ గారు రాకముందు మీరు కూడా మీతో మాట్లాడించారు కలెక్టర్ గారు.
సభ్యులు, శాసనమండలి సభ్యులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు. విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమంలో ఈరోజు నేను పాల్గొనడం. ఎందుకంటే నేను కూడా ఈ స్థాయికి ఒక ఉపాధ్యాయుడిగా ప్రారంభించి ఈ స్టేజ్కి వచ్చాను. అందరూ నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. మన విద్యాశాఖ మంత్రి యువ నాయకుడు లోకేష్ గారు అనేక రిఫార్మ్స్ ఎడ్యుకేషన్లో చేస్తున్నారు. ఒకటి రెండు కాదు, అనేక రిఫార్మ్స్.
కార్పొరేట్ స్కూల్స్కి ఏమాత్రం తక్కువ కాకుండా వాటికంటే బెటర్గా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ చేయాలనే ఉద్దేశంతో అనేక రిఫార్మ్స్ చేస్తూ ఉన్నారు. దాంట్లో ఈరోజు యాక్చువల్గా ఎవరైతే షైనింగ్ స్టార్స్ అని రాష్ట్రం మొత్తంలో రాష్ట్రం మొత్తం మీద నూట అరవై తొమ్మిది మందిని యాక్చువల్గా రాష్ట్రం మొత్తం మీద ఈరోజు సెలెక్ట్ చేశారు. దాంట్లో నాలుగు వేల నూట అరవై తొమ్మిది టెన్త్ క్లాస్లో ఆరు వందలకి ఐదు వందల కంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, ఇంటర్మీడియట్లో ఒక ముప్పై ఆరు మందిని వాళ్ళ మార్కులు కూడా ఎనిమిది వందల ముప్పై దాటిన వాళ్ళు, ఇంటర్మీడియట్లో ఎనిమిది వందల ముప్పై దాటిన వాళ్ళు వెయ్యి, టెన్త్ క్లాస్లో ఆరు వందలకి ఐదు వందలు దాటిన వాళ్ళని మొత్తం ఇద్దరు కలిసి నాలుగు వందల నూట అరవై తొమ్మిది. వాటిలో కాకినాడ జిల్లాకి కాకినాడ జిల్లాకి టెన్త్ క్లాస్లో నూట ముప్పై రెండు మందిని, ఇంటర్మీడియట్లో ముప్పై ఆరు మందిని, మొత్తం నూట అరవై మంది నూట అరవై మందిని ఈరోజు ఈ యొక్క షైనింగ్ స్టార్స్గా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా మరొకసారి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు, వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా మరొకసారి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల్ని అన్నింటినీ స్టడీ చేసి ఈరోజు విద్యాశాఖ మంత్రి అనేక రిఫార్మ్స్ చేస్తున్నారు. వారు నాతో కూడా ఎన్నో ఎన్నోసార్లు యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళ అధికారులు కూడా యాక్చువల్గా నాతో డిస్కస్ చేశారు. వాళ్ళ టీచర్లతో కూడా యాక్చువల్గా నాతో ఇంటరాక్షన్ పెట్టించారు. అంటే ప్రైవేట్లో ఏం జరుగుతుంది, గవర్నమెంట్లో ఏం జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిదిలో నేను ఇదే శాఖ మంత్రిగా ఉంటే నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి రాష్ట్రంలో. రెండు వేల మున్సిపల్ స్కూల్స్ని లో పిల్లలకి బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చాము. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా పోవాలని ప్రతి దగ్గర ఏర్పాటు చేశారు. ఇప్పుడే కొండబాబు గారు చెప్పారు. ఎంతోమంది విద్యార్థులు డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మెడికల్ కావచ్చు, అటు ఇంజనీరింగ్ కావచ్చు సెలెక్ట్ అయ్యారు. అయితే మన దురదృష్టం గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం అన్నీ క్లోజ్ చేసింది, అన్నీ క్లోజ్ చేసింది కంప్లీట్గా. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు యువ నాయకులు విద్యాశాఖ మంత్రి ఆలోచిస్తున్నారు, ఆ కాంపిటేటివ్ కోచింగ్ కూడా ఎలా చేయాలి, ఏం చేయాలని యాక్చువల్గా అనేక రకాలుగా అనేక మందితో డిస్కస్ చేస్తూ దానికి యాక్చువల్గా ముందుకు పోతున్నారు. ఇలా ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యాశాఖలో అనేక మార్పులు, టీచర్లకు సంబంధించి అనేక ఇబ్బందులు ఉన్నాయి. వన్ వన్ సెవెన్ జీవో ఉండింది, దాన్ని రద్దు చేశారు. దానివల్ల అనేక ఇబ్బందులు టీచర్లు పడ్డారు. నిజం చెప్పాలంటే నేను ప్రైవేట్ విద్యా సంస్థల్ని ఎస్టాబ్లిష్ చేసిన వ్యక్తిని.
కానీ ప్రైవేట్ విద్యా సంస్థల్లో కంటే కూడా బెస్ట్ టీచర్స్ ఎక్కడ ఉంటారంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే. ఎందుకంటే గవర్నమెంట్ పెట్టిన ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాడు గవర్నమెంట్ స్కూల్స్ చేరుతున్నారు, అక్కడ సెలెక్ట్ కాని వాడు ప్రైవేట్ స్కూల్స్కి వస్తున్నారు. అయితే ప్రైవేట్ స్కూల్స్లో వాడు కొంత ఓరియంటేషన్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ దగ్గర టీచ్ చేయిస్తున్నారు. బట్ బెస్ట్ టీచర్స్ ఎక్కడంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎక్కడ మీటింగ్ పెట్టినా ఇదే మాట చెప్పేవాడిని. మొన్న ఈ మధ్య విజయవాడలో నా దగ్గర హెడ్ మాస్టర్స్ టీచర్స్తో ఒక మీటింగ్ పెట్టించారు. ఏ విధంగా ఇంటర్మీడియట్లో మార్కులు తెప్పించాలా, హైయెస్ట్ మార్క్స్ అని, దానికి సంబంధించిన మెటీరియల్ అది. ఆ రోజు కూడా నేను ఇదే చెప్పాను, బెస్ట్ టీచర్స్ ఎక్కడున్నారంటే గవర్నమెంట్లోనే ఉన్నారు. అది దానికి అంటే ఆ స్టేట్మెంట్కి తిరగలేదు, it is hundred percent true. నేను అందరు విద్యార్థులకి ఈరోజు ఈ అకేషన్గా చెప్పేది ఒక రెండు విషయాలు ఉన్నాయి. ఇందాక పేదరికం, ఒక పాప శివ శివలక్ష్మి శివలక్ష్మి గురించి అందరూ చాలామంది చెప్పారు, చాలా సంతోషం. ఏ పాప ఓకే గుడ్. ఇప్పుడు చదువుకోవాలంటే మనకు పేదరికం అడ్డురాదమ్మా, అందరికీ చెప్తున్నాను, పేదరికం అనేది అడ్డురాదు. ఈరోజు నారాయణ గ్రూపు ముప్పై మూడు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఆరు లక్షల యాభై వేల మంది చదువుతున్నారు పిల్లలు. అరవై వేల మంది employees every month P F, E S I, T D S salaries తీసుకుంటున్నారు. అంటే అరవై వేల కుటుంబాలు డైరెక్ట్గా నారాయణ గ్రూప్ మీద, ఒక అరవై వేలు ఇండైరెక్ట్గా, అంటే సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, కాంట్రాక్ట్ డ్రైవర్స్. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈ పాయింట్, ఈ పేదరికం అన్న విషయం కొంచెం చెప్తున్నాను. నేను పుట్టి పెరిగింది ఒక పేద కుటుంబంలో. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆర్టీసీ కాదు, ప్రైవేట్ బస్ కండక్టర్. ఆయన చదివింది ఎనిమిదో తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర ఆ చదువుల. నేను చదివింది వీధి వీధిబడి, నెల్లూరులో హరినాథపురంలో ఓరిగంట విక్రమ స్కూల్లో వీధిబడి, ఒకటో తరగతి ఐదో తరగతి. వీధిబడి అంటే కింద నేల మీద కూర్చొని చదివేవాడు. తర్వాత government school, V R V R I school, government college, college, university. ఒక పేదరికంలో పుట్టి ఈరోజు ఈ యొక్క ఉన్నత స్థితి ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేశాను. తర్వాత మళ్ళా మినిస్టర్ అయ్యాను. దీని అంతటికీ కారణం ఏంటంటే హార్డ్ వర్కే. హార్డ్ వర్క్ మించింది ఇంకేం లేదు. అయితే హార్డ్ వర్క్ కూడా సిన్సియర్గా రెగ్యులర్గా చేయాలి. అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్ని చక్కగా ఒక ప్రణాళిక చేసుకొని వారానికి మనం ఆరు రోజులు చదువుతామా, లేకపోతే ఆరున్నర రోజులు చదువుతామా, రోజు ఎన్ని గంటలు చదువుతాం, ఎంత రెస్ట్ తీసుకుంటాం, ఎంత దానికి మనకు గేమ్స్ కానీ లేకపోతే డిఫరెంట్ యాక్టివిటీస్కి ఒక పక్కా ప్లాన్ చేసుకుని మూడు వందల అరవై రోజులు ప్లాన్ చేసుకుంటే అచీవ్ అవుతాం. అలా కాకుండా ఒక ఎగ్జామ్స్ ముందు రెండు నెలలు రాత్రులు చదువుతాం, రెండు దాకా మూడు దాకా, లేదు వారంలో రెండు రోజులు చదవటం, మిగతా రోజులు ఎస్కేప్, అలా కాకుండా ఒక సిస్టమేటిక్ ప్లాన్ చేసుకోండి అందరూ. ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు. ఏ సిస్టమేటిక్ ప్లాన్ లైఫ్లో, that is a very very important. Second one ఏంటంటే ఇంకొక point, important point, basics important, foundation. Ultimate ఏంటంటే ఎవరికైతే బేసిక్స్ బాగా ఉంటాయో, ఫౌండేషన్ ఉంటుందో వాళ్ళు ముందుకు పోతారు. నేను యాక్చువల్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా స్కూల్స్లో కాలేజీలో కాంపిటేటివ్ కోచింగ్ పెడితే అక్కడ ఏం చెప్పరు, మెయిన్ ఏంటంటే బేసిక్స్. ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఎక్కువ priority basics, text book. Basics రాకుండా ముందుకు పోలేరు. చాలామంది ఏమనుకుంటారంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఐఐటి అంటే నీట్ అంటే బైహార్ట్ అనుకుంటారు. బైహార్ట్ చేసిన వాడికి అసలు సున్నా మార్కులు వస్తాయి. ఎవరికైతే బేసిక్స్ బాగుంటాయో, టెక్స్ట్ బుక్ నీట్గా చదువుతారో లైన్ బై లైన్. నేను అందుకనే జనరల్గా టీచ్ చేసేటప్పుడు పిల్లలకి ఏం చెప్పేవాడినంటే, టెక్స్ట్ బుక్లో మొదటి పేజీలో మొదటి పారాగ్రాఫ్లో మొదటి లైన్లో మొదటి వర్డ్ నుంచి లాస్ట్ పేజీలో లాస్ట్ పారాగ్రాఫ్లో లాస్ట్ లైన్లో లాస్ట్ సెంటెన్స్లో లాస్ట్ వర్డ్ దాకా ఎవ్రీ సెంటెన్స్ నీట్గా చదివి అర్థం చేసుకుంటే any competitive exam hundred percent success అవుతుంది. That is ultimate. అది చదివినప్పుడు మీకు బేసిక్స్ చక్కగా వస్తాయి. అందువల్ల నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయినా టెన్త్ క్లాస్ పాస్ అయినా ఏదైనా మీరు మీ ప్రయారిటీ టెక్స్ట్ బుక్ని లైన్ బై లైన్ చదువుతూ దాని మీద క్లారిటీగా అర్థం చేసుకుంటూ చేయండి. ఈరోజు కార్పొరేట్ నారాయణ ఇన్స్టిట్యూషన్స్లో నేను యాక్చువల్గా చేసిన డిజైన్ కానీ అంత అదే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఫౌండేషన్ పెట్టిన అదే డిజైన్ చేసాం. దాన్ని యాక్చువల్గా మీరందరూ పాటిస్తారనుకుంటాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు. లేట్గా వచ్చినందుకు నన్ను అన్యథా భావించొద్దని మీ అందరికీ సెలవు తీసుకున్నాను. Thank you.
This is called experience. అనుభవం అనుభవమే అన్నారు. ఏడు లక్షల ఇరవై వేలు, టెన్త్ క్లాస్ ఇరవై ఆరు లక్షల నలభై వేలు.
రాజశేఖర్ గారు.
కరతాళ ధ్వనులు మిన్నుముట్టాలి.
ఇప్పుడు షైనింగ్ స్టార్
ఇలా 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 తిరగాలి. ఏ తల్లి,
ఒక మెడల్ మరియు ప్రశంసా పత్రము మరియు ఇరవై వేల రూపాయల నగదు. పి బిందు వెంకట లలిత. నెక్స్ట్ బిందు వెంకట లలిత.
మేడం మేడం కొంచెం సైడ్.
తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులు, బైపీసీ చదువుతోంది. షేక్ ఆయేషా. రామవరపు శ్రావ్య హాసిని. కే దేవిప్రియ తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు, తొమ్మిది వందల యాభై ఆరు మార్కులు సాధించింది, సిఈసి చదువుతుంది. రెహమాన్ తొమ్మిది వందల అరవై ఐదు. Next next C H Sathya Sai Dheeraj. Next Y Ravitha, Y Kavitha. Next Gorela Maheshwari. Kovvuri Anjanadevi, Kovvuri Anjanadevi. Next Keerthi Vijay, Keerthi Vijay. Devadula Charishma. Kovvuri Anjanadevi.
Hello రండి, ఇలా చూడు.
Bottu Lakshmi Surya Sai. Next K Satya Rajalakshmi Sudhasri.
వెనక్కి వెనక్కి సార్ సార్ అది sir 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 collector గారు సార్ సార్ పిలుస్తున్నారు ఒకసారి.
Inti Nagalakshman.
ఏ తల్లి పై చూడమ్మా. ఇదే first.
B Archana. C H Lakshmi Prasanna. Thirty six S Devi Niharika. Thirty seven D Sai Prajnasri.